ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉంటే 10, 15, 20 వేలు కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే 20, 30, 40 వేలు అట్లా కట్టుకోవచ్చు. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ మనం అయితే Budget Bikes లో అయితే ఉన్నాం అనమాట. Budget Bikes లో మీకు ఎవ్రీ వీక్ 2 వీడియోలు అయితే వస్తాయన్నమాట. సో మీరు చూస్తూ ఉండండి. ఇక్కడైతే మీకు బండ్లు అయితే స్టాక్ అప్డేట్ చేస్తూనే ఉన్నారనమాట. కొత్త కొత్త బండ్లు కూడా మెల్లమెల్లగా యాడ్ చేస్తున్నారు. వెహికల్ మూవ్మెంట్ కూడా స్లోగా అయితే ఉందన్నమాట. బండ్లు చాలా మంది వస్తున్నారు, చూస్తున్నారు. సో ఇక్కడ నుంచి కూడా పర్చేజ్ చేస్తున్నారు. కొత్త షోరూమ్ అనమాట, మనం ఎంకరేజ్ చేద్దాం. సో ఈ షాప్ అయితే మీకు కొత్తగా పడింది కానీ సో ఎప్పటి నుంచో వీళ్ళు బైక్ మార్కెట్ లో ఉన్న వాళ్ళే అనమాట. సో ఈ షాప్ ఓనర్ గోపాల్ నాకు చెప్పింది ఏంటంటే, సో తను నాకు ఫ్రెండే అనమాట మంచిగా. సో అతను ఏం చెప్పాడంటే, బండ్లకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం మేము. సో ఏ బండికైనా కూడా ఏ చిన్న రిపేర్ రాకుండా చూసుకుంటాము. కండిషన్ లో ఉంటాయి బండ్లన్నీ కూడా. అన్ని బండ్లపైన ఫైనాన్స్ ఇస్తాము. సో మీ పేరు చెప్పి ఎవరైనా ఇస్తే 5,000 నుంచి 12,000 వరకు అయితే డిస్కౌంట్ ఇస్తామని చెప్పారనమాట. సో మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు 5 నుంచి 15, 12,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. సో బండ్ల ప్రైజులు అన్ని చెప్పేస్తాను నేను. ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి, Hyderabad, కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. మూసాపేట అని కూడా అంటారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు pillar number A892, exact గా పిల్లర్ నెంబరు A892 దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ అయితే మీకు చాలా బండ్లు ఉన్నాయి, చూసేద్దాం వచ్చేయండి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉంటే 10, 15, 20 వేలు కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే 20, 30, 40 వేలు అట్లా కట్టుకోవచ్చు అనమాట. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంటే అంత తక్కువ డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు MT-15 ఉంది. సో దీని ప్రైస్ ఏం చెప్పినా, ఇది వచ్చేసి 2022 మోడలు, 1,59,000 చెప్తున్నారు. 35,000 తిరిగింది, 1,59,000 చెప్తున్నారు. MT-15 అనమాట, 2022 మోడల్. అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ డ్యూక్ ఉందన్నమాట, డ్యూక్ 200. ఇది వచ్చేసి మీకు 2023 మోడలు, 1,89,000, 1,89,000కు ఉంది. సో 12,000 తిరిగింది అనమాట. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ సో డ్యూక్ 200, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే 2023 మోడలు, 1,89,000, 1,89,000కు ఉంది. ఇది కూడా 9,700 కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు 2023 మోడలు, 1,59,000, 1,59,000కి 23 మోడలు అందుబాటులో ఉంది. 23,000 కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. Duke 125 cc 23 model. So ఇక్కడ మనకు ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా మీకు డ్యూక్ 125 cc 21 model, 19,000 తిరిగింది, 1,39,000, 1,39,000 రూపీస్కి అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో ఈ బండ్లన్నిటిపైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చితే పర్చేజ్ చేయండి. ఏదన్నా ఉన్నా కూడా మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనిపిస్తే అది చెప్తే మీకు అన్ని మాట్లాడి సాల్వ్ చేస్తారనమాట. అదేవిధంగా మనం చూసుకుంటే లోపల కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో స్కూటీస్ కానీ, సో మైలేజ్ బైక్స్ కానీ చాలా అయితే ఉన్నాయన్నమాట. సో వచ్చేసేయండి. సో నేను మీకు అయితే చూపిస్తాను అనమాట. సో రండి, ఇది చూడండి. ఇది వచ్చేసి Activa 125 cc. Activa 125 cc అయితే వెహికల్ అందుబాటులో ఉంది. 23 మోడలు, 93,000 చెప్తున్నారు. 93,000కి మీకు వెహికల్ అందుబాటులో ఉంది. 2023 మోడలు, 8,213 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో అదేవిధంగా మీకు ఇది 97,000 చెప్తున్నారు. 24 మోడలు, 97,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు. సో ఇది 18,472 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో బాడీ కండిషన్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చూసుకోండి ఇది. సో అదేవిధంగా మనకు ఇంకోటి ఉంది. ఇది కూడా మీకు యాక్టివా 125 cc అనమాట. 2023 మోడల్, 2023 మోడలు యాక్టివా 125 cc అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మీకు 92,000 చెప్తున్నారు. 92,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 8,300 తిరిగింది. సో తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మీకు Activa 125 cc 2024 model, 2024 model Activa అందుబాటులో ఉంది. 9,300 అయితే తిరిగిందనమాట. 97,000 చెప్తున్నారు. 97,000కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ 89,000 చెప్తున్నారు. యాక్టివా 23 మోడల్, 2023 మోడల్ యాక్టివా. సో చూసుకోవచ్చు, 6,859 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో దీని మీటర్ రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఇదనమాట. సో చూసుకోండి, ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మాట్లాడుకొని మీరు వెహికల్ అయితే టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. మన ఛానల్ డిస్కౌంట్ ఉంటుంది, మాట్లాడుకొని చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది మీకు 98,000 చెప్తున్నారు. 98,000కి ఎంటార్క్ అయితే మీకు అందుబాటులో ఉంది. బ్లాక్ అండ్ బ్లూ కలర్ లో రేసింగ్ ఎడిషన్ ఎంటార్క్, 2024 మోడల్, 2024 మోడల్, 10,700 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో చూసుకోవచ్చు, ఇది 98,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఎంటార్క్ రేసింగ్ ఎడిషన్, బాడీ కండిషన్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో చూసుకోండి, ఫ్రంట్ డిస్ప్లే కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసుకొని తీసుకోండి. అదేవిధంగా మనకు స్ప్లెండర్ ప్లస్ ఉంది. ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ చూసుకుంటే 2024 మోడలు, 14,377 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. 14,377 కిలోమీటర్స్ అయితే డ్రైవెన్ అనమాట. బండి కండిషన్ కూడా నీట్ కండిషన్ లోనే ఉంది, చూసుకోవచ్చు. బాడీ కానీ తర్వాత ఇంజన్ పోర్షన్ కానీ సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. బండి బాగానే ఉంది, నీట్ గానే ఉంది. సో మీరు రీడింగ్ కూడా, మీటర్ రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఫోకస్ పడతా ఉంది ఇక్కడ.
ఫోకస్ పడుతుంది రీడింగ్ అది. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట అది. సో మీకు ఇది 14,377 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. ఇది ప్రైజు 1,89,000 చెప్తున్నారు. 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే స్ప్లెండర్ ప్లస్ ఇంకోటి ఉంది. ఇది కూడా మీకు 23 మోడలే, 2023 మోడలు స్ప్లెండర్ ప్లస్ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా నీట్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా బాగున్నాయి అనమాట. బాడీ కూడా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే బాడీ కూడా నీట్ కండిషన్లోనే ఉందన్నమాట. సో ఆ తర్వాత మీరు చూస్తే ఇది 38,000 తిరిగింది. 38,000 కిలోమీటర్స్ అయితే డ్రివెన్, 253 కిలోమీటర్స్ అనమాట. 83,000 చెప్తున్నారు. 83,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. స్ప్లెండర్ ప్లస్ షైన్ ఉంది ఇక్కడ. షైన్ చూస్తూ ఉంటారు కదా, షైన్ ఒకవేళ షైన్ కావాలంటే కూడా ఇక్కడ 23 మోడల్ ఉంది. 2023 మోడలు షైన్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట షైన్. ఇది మీటర్ రీడింగ్ చూసుకోండి. మీటర్ రీడింగ్ వచ్చేసి 29,344 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో ఇది మీకు 89,000కు ఉంది. 89,000కి షైన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇది డ్రమ్ బ్రేక్ అనమాట. సో ఆ తర్వాత మీకు రైడర్ ఉంది. టీవీఎస్ నుంచి రైడర్ అయితే అందుబాటులో ఉంది. ఇది మీకు ఈ విధంగా లుక్ అయితే కనిపిస్తుంది. 24 మోడల్, 2024 మోడలు టీవీఎస్ నుంచి రైడర్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండి బాడీ కండిషన్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంజిన్ కానీ సో అంతా కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇది మీకు 2024 మోడలు, 11,204 కిలోమీటర్లు అయితే తిరిగింది. 97,000, 97,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండ్ల ప్రైజ్లు అన్ని కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. ఒకవేళ వెహికల్ నచ్చితే తీసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ టీవీఎస్ నుంచి స్టార్ సిటీ ప్లస్ అనమాట ఇది. సో స్టార్ సిటీ ప్లస్ అయితే వెహికల్ అందుబాటులో ఉంది టీవీఎస్ నుంచి, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంది. ఇది కూడా మంచి మైలేజ్ వస్తుంది బండి. సో ఇది కూడా మీకు 55, 60 ఇట్లా మైలేజ్ వస్తుంది. సో 79,000కి అందుబాటులో ఉంది. 79,000కి వెహికల్ చూసుకోవచ్చు. సో మీటర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది దీనికి. సో 23 మోడలు, 16,000 తిరిగింది, 16,000 తిరిగింది అనమాట. 23 మోడలు, 79,000 చెప్తున్నారు. 79,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్ల ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఒకవేళ మీకు ఏదైనా వెహికల్ నచ్చితే షాప్కు రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. ఓకే పర్వాలేదు అనుకుంటే మీరు మాట్లాడుకుని ప్రైస్ మాట్లాడుకుని వెహికల్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. బండ్లన్నీ కండిషన్ నీట్గానే ఉంటాయి. సో మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మాట్లాడుకొని తీసుకోండి. అన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతుంది.
ఓకేనా? సో వీలైనంత వరకు నేను తొందరగా మీకు వీడియో క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా ఈ ప్రయత్నం నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా మంచి బండ్లు చూసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఓకేనా? సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see you soon, bye bye. Thank you guys, thank you.